రావాలి అంటే ఒకటి నమ్మకముతో. ఎలా రావాలి? నమ్మకముతో. మీరందరూ ఒక నమ్మకమైనటువంటి పనిలో ఏకీభవించారు. దేవుడు ఏమంటున్నారు అని అంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. అంటే ఎవరు నమ్మారు? మొదటిగా ఎవరు నమ్మారు అని అంటే, మనల్ని జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు ఏం చేశారంటే, ఆయన పని కొరకై మనల్ని నమ్మకమైన పని వారిగా ఉండాలని దేవుడు ఆశించారు. అయితే ఇక్కడ అందరినీ కూడా నేను ఏం చేస్తున్నానంటే సేవకులుగానే అభివర్ణిస్తున్నాను, దేవుని యాజకులుగా అభివర్ణిస్తున్నాను. ఎందుకు అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పేతురు రాసిన పత్రికలోను ప్రకటన గ్రంథములోను, ఆయనకు సొత్తైన ప్రజలముగా, దేవునికి యాజకులుగాను రాజులైనటువంటి వారిగాను మనందరినీ కూడా ఏర్పాటు చేస్తున్నారని వచనం తెలియజేస్తుంది. ఆ వచనాలన్నీ చూస్తే ఆలస్యం అవుతుంది, కానీ ఒక మాట ఏంటంటే నమ్మకము, రెండవది ఏంటంటే విశ్వాసము, మూడవది ఏంటంటే ప్రేమ. మీకు దేవునిపై ఉన్నటువంటిది ఒకటి నమ్మకము, రెండవది విశ్వాసం, మూడవది ప్రేమ. ఈ ప్రేమ దేవుడిచ్చింది, మనం తెచ్చుకున్నది కాదు. జగత్ పునాది వేయబడక మునిపే ఆయన మనల్ని ఏం చేశారు? ప్రేమ చేత, ప్రేమ చేత మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. అవునా కాదా? మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి. మీరు అందరూ ప్రేమతో ఏకీభవించారా, లేకపోతే అయ్యగారు ఏమని అనుకుంటారు రాకపోతే అని ఏకీభవించారా? ప్రేమతో ఏకీభవించారు. ఎవరి మీద ప్రేమ? అయ్యగారి మీద, దేవుని మీద? రెండు అంటాను నేను, రెండు అంటాను. అయ్యగారి మీద ప్రేమ లేకపోతే మీరు రారు, ఒకటి. రెండవది ఏంటంటే, నేను ఈ సభలలో ఏకీభవిస్తే దేవుడు నన్ను బలపరుస్తారు, ఆయన ప్రేమ నేను పొందుకుంటానని ఎక్కడికి వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. ఎక్కడికి వెళ్ళిన తర్వాత? ఆ సభలో కూర్చున్నప్పుడు అర్థమైంది. ఎందుకంటే దేవుని ప్రేమ నేను పొందుకోకపోతే ఆ రూతు ఎలాగో సిద్ధపడిందో నేను సిద్ధపడలేను అని అర్థమైంది. అర్థమైందా? అర్థం కాలేదా? అంటే ఇప్పుడు ప్రేమ ఎవరి మీద? మొదటి ప్రేమేమో యాజకుని మీద, ఆ తర్వాత ప్రేమ ఎక్కడికి వచ్చింది? దేవుని మీదకు వెళ్ళింది. ఆ రెండవది, ఆ యొక్క ముందుగా చెప్పిన మాట ఏంటంటే నమ్మకము. దేవుని యందు నమ్మకం ఉంచారు, దేవుని యందు నమ్మకం ఉంచారు కనుకనే సమస్తము సాధ్యమయ్యేటట్లుగా ఆ మీటింగ్లలో పని చేయడానికి కావచ్చు, ఆ యొక్క ప్రతి పని అయ్యగారు వర్ణించారు. అన్ని పనులు నేను వర్ణించట్లేదు, కానీ ఆరంభించినది మొదలుకొని ఆ డేట్లు పెట్టింది మొదలుకొని ఎన్నో పనులు మీరు చేశారు, ఎన్నో పనులు. ఆ యొక్క పనులలో మీరు ఎలాగో వాడబడ్డారు, కానీ ఒకటి మాత్రం వాని వాని క్రియ చొప్పున సిద్ధపరచిన జీతము ఎక్కడుంది?
ఎక్కడుంది? అయ్యో మాట్లాడండి. అయ్యగారు ఎవరండి? ఇప్పుడే చెప్పారు కదా, అయ్యగారు ఎవరు. కానీ ఎవరు ఇస్తారు దానికి ప్రతిఫలము? దేవుడు ఇస్తారు. ప్రకటన గ్రంథంలో ఈ మాటలు దేవుడు వ్రాయించిన వాని వాని క్రియ చొప్పున, వాని వాని క్రియ చొప్పున సిద్ధపరిచిన జీతము దేవుని యొద్ద ఉంది. అంటే మీరు ఎంతో నమ్మకముగా ఆ పని చేశారో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకనంటే ఇన్ని రోజులు ఎంతో ప్రార్థన మిమ్మల్ని బట్టి మనసులో స్తుతిస్తూ సంతోషిస్తూ, దేవా బిడ్డలను బట్టి మీకు వందనాలు, ఈ కార్యక్రమం ఇలా జరగడం బట్టి మీకు స్తోత్రాలని దైవదాసులైనటువంటి వారు మోషే ఎలాగ మాటి మాటికి దేవా వీరు లోబడనున్నటువంటి ప్రజలు, వీరు ఎలాంటి వారు? లోబడనున్నటువంటి ప్రజలయ్యా, వీరిని మీరే ఉండి నడిపించాలి, కానీ నా సొంత శక్తి నా సొంత బుద్ధి పనికిరాదు అని చెప్పి దేవుని ఎలాగనైతే బ్రతిమాలుతూ మోషే గారు ఇశ్రాయేలు నడిపించారు. అలాగే యెహెజ్కేలుతో దేవుడు ఏమంటున్నారని అంటే, నేను బాలుడనని అనుకొనవద్దు, నేను బాలుడనని నువ్వు అనుకొనవద్దు, బ్రహ్మదండి చెట్ల మధ్యకు, తేలలాంటి వారి మధ్యకు నేను నిన్ను నడిపిస్తానన్నట్లుగా. ఎలాగో ఇప్పటి వరకు విన్నారు మీరు. ఈ ప్రాంతంలో ఎలాంటి సేవకులు అంటే చిన్న సేవకులు. ఎలాంటి వారు? చిన్న సేవకులు. ఇలాంటి చిన్న సేవకులు నమ్మకముగా పనిచేస్తూ ఉంటే అపవాదికి ఎలాగనుంటది? అయ్యగారు చెప్పారు, అన్ని చెప్పను. కానీ అపవాది ఏం చేస్తారంటే ఎవరినో ఒకరిని వాడుకుంటది. అందుకని ఎఫెసీ పత్రికలో ఇలాగ రాయబడినటువంటి మాట, అపవాది యొక్క తంత్రములను మనం ఎరగని వారముగా ఉండకూడదట. మనం ఎరగని వారముగా ఉండకూడదు. అంటే ఎరగని వారముగానంటే వాక్యము నిరంతరము చదువుతూ అయ్యగారు చెప్పిన మాట వాస్తవమా అవాస్తవమని మోకరించి ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? మోకరించి ప్రార్థన చేయాలి. మోకరింపరాదా? మన దేవుని ఎదుట మోకరింపరాదా? మోకరించి ప్రార్థించి అడిగినట మనసునకు దేవుడు తెలియజేస్తాడు. మన మనసునకు దేవుడు తెలియజేస్తాడు. జరిగేది జరగబోయేది ఎలాగున ఉంటుంది పరిస్థితి అని అన్ని కూడా దేవుడు తెలియజేస్తుంటారు. అలాగున మీరందరూ నమ్మకముగా దేవుని పనిలో వాడబడ్డారు కనుక మీకు ప్రతిఫలం ఇచ్చేది దేవుడై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక రెండవది ఏంటంటే విశ్వాసం. విశ్వాసం కనబడనటువంటి పదార్థమే విశ్వాసం, కనబడేటి పదార్థం కాదు. ఎలాగ ఉంటుంది విశ్వాసం? ఎక్కడ ఉంటుంది అని అంటే మనస్సులో, మనిషిలో ఉంటుంది విశ్వాసం. దాన్ని బట్టి దేవుడు ఏమిస్తున్నారు అని అంటే ఒకటి శరీరానికి స్వస్థత ఇస్తారు. ఒకటి శరీరానికి స్వస్థత. మనం వింటాం, కుమారిని విశ్వాసం నిన్ను స్వస్థపరి అంటే శరీరానికి స్వస్థత. మరి ఒక మాటలో దేవుడు ఏమంటున్నారు అంటే, నా యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా తండ్రి యందు కూడా విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు నిత్య జీవానికి వారసులు అవుతారు. ఏం పొందుతారట? నిత్య జీవం. ఎవరిస్తారు నిత్య జీవం? ఎవరిస్తారు? ఇక్కడ ఉన్న సేవకులు ఎవరు ఇవ్వరు. అలాగే నీ తోటి వారు, నా తోటి వారు ఎవరు ఇవ్వరు. మన బంధువులు కానీ రక్త సంబంధులు కానీ నిత్య జీవానికి ఎవరు నడిపించేవారు మాత్రం కానీ కాదు. కానీ ఈ సభలోనికి ఏకీభవించిన తర్వాత ఆ నిత్య జీవం అనగా రెండవ రాకడ సిద్ధపాటు మహాసభలో ఏం విన్నారనంటే అక్కడకు వెళ్ళడానికి మార్గం ఏమిటి, రూతు ఎలాగ సిద్ధపడ్డది, నేను ఎలాగ సిద్ధపడాలి అనే సంగతులు 3 రోజులు కూడా ఆ యొక్క వర్ణన అనగా వివరణ అంతా కూడా విన్న తర్వాత ఏమనిపించిందంటే, నేను ఎలాగ సిద్ధపడాలి, నేను ఎలాగ సిద్ధపడాలంటే రూతు వలె నేను సిద్ధపడాలి. అంటే ఎలాగున్నానంటే యేసు రక్తము చేత కడగబడితేనే తప్ప. అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 28వ వచనంలో రాయబడినట్లు యేసు తన సొంత రక్తము చేత కడిగి తన సంఘముగా ఏర్పాటు చేస్తున్న వారిని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారంటే ఆయన చెంతకు తీసుకుని వెళ్తారు. అంటే విశ్వాసం ద్వారా దేవుడు నిత్య జీవానికి నడిపిస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక ఆఖరిది ఏంటంటే ప్రేమ. ఏంటది? ప్రేమ. అన్నిటికీ మించింది ఏంటది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించారు? నన్ను ప్రేమించమని నేను ఆస్తికర్తలుగా చేస్తానని చెప్పి దేవుడు కూడా చెబుతున్నారు. అంటే దేవుని ప్రేమిస్తే ఏమి దొరుకుతుంది అని అంటే ప్రేమే దొరుకుతుంది. ఏ ప్రేమ దొరుకుతుంది అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమ కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమ కాదు. దానియేలు సింహాల బోనులోనికి వెళ్ళాడు. దేవుని ప్రేమను పొందుకున్న దాసుడు ఎక్కడికి వచ్చాడు? మరలా సింహాల బోనులో నుండి బయటకు వచ్చాడా రాలేదా? ఎవరు తీసుకొచ్చారు? ఎవరు తీసుకొచ్చారు? అక్కడ ఒక మాట మాట్లాడతారు. రాజు ఏమని మాట్లాడతారంటే, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించు. ఎవరు సేవించేవారు? దానియేలు ఎవరిని సేవిస్తున్నారు? దేవుని సేవిస్తున్నారు. దానియేలు గ్రంథం చదవండి, అందులో ఉంటుంది ఆ వచనము. ఆ యొక్క మాటను బట్టి అర్థమయ్యేటువంటి మాట ఏంటంటే, మనము కూడా దేవుని యందు ప్రేమ కలిగి నడిచినప్పుడు ఆ ప్రేమ అన్నింటినీ సహించును, ఆ ప్రేమ అన్ని సమయంలో ఉప్పొంగదు, అమర్యాదగా నడవదని చెప్పేసేసి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయంలో ఈ మాటలు. ప్రేమ అన్నింటిలో శ్రేష్టము. ప్రేమ ఎక్కడుంటుంది? అన్నిటిలో శ్రేష్టం. దేవుడు ఆ శ్రేష్టమైన ప్రేమ ద్వారా కల్వరి శిలువలో మన కొరకు ప్రాణం పెట్టారు. దేవుడు ఎప్పుడైనా అడగండి, నీవైనా నేనైనా అడిగినప్పుడు దేవుడు ఏమి చూపిస్తారు అని అంటే, ఇదిగో నా ప్రేమ ఇలాగున ఉంది అని చెప్పి మాటలతో చెప్పలే. దేవుడు మాటలతో చెప్పలే. ఏం చేసి చూపించారంటే ఆయన పని చేసి చూపించారు. ఎలాంటి పని అంటే కల్వరి శిలువలో మనందరి కొరకు చనిపోతూ ఆయన ఏం చేస్తారు? ఆఖరగా తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఏం చేస్తారంటే రక్షించడానికి చేయి చాచారు. అదే కదా, దొంగను రక్షించారా? రక్షించలేదా? అయ్యో తన ప్రాణం పోతుంది, కానీ ప్రాణం వైపు చూసారా? చూడలేదు. ఎవరి వైపు చూశారు? నశించిపోతున్నటువంటి ఆ దొంగను రక్షింపడానికి ఆయన ఏం చేశారు? చెయ్యి చాచారు. ఈరోజు నీ కొరకు నా కొరకు ఆయన ప్రేమ చేత చెయ్యి చాచారు. అయితే చూడండి, ఇప్పుడు దాకా మనం ఒక మాట విన్నాం, అవయవము. అవయవములు. అవును, నీవు నేను మనమందరము కూడా అవయవములే. క్రీస్తు యొక్క అవయవము ఏం చేస్తుంది? కాలు పనికి రాదని చెప్పి కన్ను అనవచ్చా? కన్ను పనికి రాదని చెయ్యి అనవచ్చా? చెయ్యి పనికి రాదని వచ్చి నోరు అనవచ్చా? అని అంటే దేనికి దేనికి సంబంధం లేదు. కానీ ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నది, ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మీరందరూ కూడా అలాగున్న దేవుని పనిలో ఒక చెయ్యి వలెను, ఒక కన్ను వలెను, ఒక చెవు వలెను, ఒక ముక్కు వలెను, ఒక నోరు వలెను మీరందరూ కూడా పని చేశారు. అంటే ఇప్పుడు మీకు ఏమి కావాలి అంటే, ఒకటి నమ్మకము కలిగి పని చేశారు, రెండవది విశ్వాసంతో పని చేశారు, మూడవది ప్రేమతో దేవుని వైపు చూచారు. కనుకనే ఇలాంటి స్థితిని దేవుడు అనుగ్రహిస్తారు. అంటే ఇంకొక మాట గుర్తు చేస్తున్నాను, ఘనతను, పేరును, సంతానమును నేను కలగచేస్తానని దేవుడు దావీదుతో మాట్లాడారు. అలాగనే చూడండి, దర్శనమిచ్చినటువంటి తన దాసుని పక్షముగా దేవుడు నిలబడి తన దాసుడు చేయలేని పనిని కూడా ఘనముగా చేయించడానికి ఎవరు నిలబడ్డారు? ఘనుడైన దేవుడు నిలబడ్డారు. ఎవరి పక్షముగా? ఎవరి పక్షంగా అంటే తన దాసుని పక్షముగా. ఆ యొక్క దాసుని పక్షముగా ఘనుడైన దేవుడు నిలబడి ఆ యొక్క దేవుడు ఇశ్రాయేలును నడిపించినట్లుగా గద్ద రెక్కల మీద ఎక్కించి నేను మిమ్మల్ని నడిపించానని, మీ కాళ్ళకు వాపు రాకుండా, మీ యొక్క చొక్కా యొక్క వస్త్రములు మాసిపోకుండా నేను కదా నడిపించిన దేవుడును అని చెప్పి ఎలాగనైతే దేవుడు అక్కడ చెప్పి వారిని నడిపించడానికి దీనుడైనటువంటి మోషే గారిని ఎన్నుకున్నట్లుగా, దీనుడైనటువంటి దాసుడైనటువంటి దావీదును ఎన్నుకున్నట్లుగా తన దాసునికి దర్శనమిచ్చి, ఏమిచ్చి? దర్శనమిచ్చి ఆ దర్శనం నెరవేర్చడానికి ఒకటి ఘనుడైన దేవుడుండి ఘనపరిచారు తన దాసుని. రెండవది పేరు. ఎవరిస్తారు పేరు అని అంటే అన్నిటికంటే మంచి పేరు ఎలాంటిదట? సుగంధ ద్రవ్యముల కంటే, సుగంధ ద్రవ్యముల కంటే మంచి పేరు మేలు, మంచి పేరు మేలు. అలాగనే ఇప్పుడు చెప్పారు అయ్యగారు, ఏమని చెప్పారు? 3 మండలాలు. ఎన్ని మండలాలు? 3 మండలాలు. ఇది ఎక్కడ ఇచ్చారు దేవుడు అని అంటే దేవుని యొక్క ఏర్పాటు చేసిన పేరు కనుక తన దాసుని ఆ పేరుని ఏం చేశారంటే ప్రకటించారు. ఇది మంచిదంటారా మంచిది కాదని అంటారా? చూడండి, మరి ఒక మాట గుర్తు చేసిన సంతానము. సంతానము ఎవరికి సంతానము? ఇందాక అయ్యగారు చెప్పారు, నా సంఘమే నాకు ఏమై ఉన్నారు, నా బంధువులను, నా చుట్టాలను, నా స్నేహితులై ఉన్నారని చెప్పేసి అయ్యగారు చెప్పారని చెప్పేసి అన్నారు. నిజమే. ఎప్పుడు చూసినా కానీ ఎవరినో ఒకరిని పిలిచి వారితో సహవాసము చేయాలి, వారిని దేవునిలోనికి నడిపించాలి అంటే ఏ సంతానము? నీ సంతానము శరీరీతిగా ఇచ్చిన సంతానము కాదు, కానీ దేవుడు ఆత్మీయముగా ఇచ్చిన సంతానం నాకు చాలా ముఖ్యము అని, వారు బాగుంటే నేను బాగుంటానని, అంటే మీ క్షేమమే నా క్షేమమని, మీ యొక్క ఆరోగ్యమే నా యొక్క ఆరోగ్యమని, నిద్ర ఉన్నా అన్నం ఉన్నా లేకున్నా, ఏమి తిన్నా తినకపోయినా, కానీ ఎవరి కోసం అంటే తన పిల్లల కొరకు, తన పిల్లల కొరకు దేవుని దాసుడైనటువంటి మీ పాస్టర్ గారిని దేవుడు ఏం చేశారంటే ఒకటి ఘనపరచడం, రెండవది పేరు, మూడోది ఏంటది? సంతానం. ఏంటది? మాట్లాడండి. నేను చెప్పిన మాటలు ఏం వచనం నుంచి ఎత్తి చూపించట్లేదు, కానీ ఓపెన్ గానే సామాన్యంగానే చెప్తున్నాను. ఒకటి ఏంటది?
ఘనత, రెండవది పేరు, మూడవది సంతానం. ఏంటది? సంతానం. దేవుడు దావీదునకు చేసినట్లుగా వాగ్దానము దేవుడు అలాగా నెరవేర్చారు. అయితే చూడండి, ఇంతకు మించిన రీతిగా పని చేయడానికి నేను వంతుగా, నా వంతుగా నేనని, నీ వంతుగా నీవని, మనమందరము దేవుని తోటలో పనివారమని మనం ఏం చేయాలి అని అంటే ఎప్పటికప్పుడు నమ్మకముగా నడవడానికి, నమ్మకముగా దేవుని యొద్ద ఉండడానికి, ఆయన మహిమపరచడానికి చూడాలి. కానీ మనుషుల వైపు చూడకుండా దేవునికి ఎంత మహిమ కలిగిందని చూచొచ్చు. ఆయన సాక్షులుగా ఉన్నప్పుడు ఏం కలుగుతుంది అని అంటే ఆయన రాజ్యంలోనికి మనం పాలివారం అవుతాం. ఇక్కడ అనేక మాటలు అయ్యగారు వివరించారు, నేను ఇక్కడ ఎక్కువ చెప్పట్లేదు. కానీ సంఘానికి ఏంటది చెప్పండి? ఒకటి నమ్మకం, రెండవది, మూడవది ప్రేమ. ఇలాగున ఎప్పటి వరకు? రాకడ పర్యంతం వరకు. ఎప్పటి వరకు? రాకడ పర్యంతం వరకు ప్రతి పనిలో ప్రేమ కలిగి చేద్దాం, ప్రతి పనిలో నమ్మకముగా, ప్రతి పనిలో విశ్వాసముతో దేవుని వైపు చూచుచు నడిచే భాగ్యమును దేవుడు మనలకు మెండుగా దయచేయునుగాక. ఆమేన్.